Hello everyone, I'm Doctor Digvijay, homeopathic physician, Medi nine Hospital. మరిన్ని ఆరోగ్య సూచనలు, సలహాలు, నివారణ ఉపాయాల గురించి మా మెడినైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఎడినాయిడైటిస్. సో జనరల్గా ఎడినాయిడైటిస్ గురించి తెలుసుకునే ముందుగా ముందుగా ఎడినాయిడ్స్ అంటే ఏంటో ముందుగా తెలుసుకుందాం. సో ఈ ఎడినాయిడ్స్ అనేవి జనరల్గా మనకి ఏంటంటే మన ఓరల్ క్యావిటీలో నోటి భాగంలో లోపల భాగంలో మనకి ఈ హార్డ్ హార్డ్ ప్యాలెట్ అంటే అప్పర్ జాలో ఉండే ముందు భాగాన్ని హార్డ్ ప్యాలెట్ అంటాం. ఈ హార్డ్ ప్యాలెట్ అలాగే దాని కంటిన్యూషన్ వెనకాల యువుల సరౌండింగ్ భాగాన్ని మనం నాలుకతో స్పృశించినప్పుడు తెలుస్తుంది జనరల్గా, దాన్ని సాఫ్ట్ ప్యాలెట్ అంటూ ఉంటాం. ఈ సాఫ్ట్ ప్యాలెట్ పై భాగంలోను అలాగే నేజల్ ప్యాసేజ్ కింద భాగంలోను ఈ ఎడినాయిడ్స్ అనేవి అమర్చబడి ఉంటాయి జనరల్గా. ఈ ఎడినాయిడ్స్ అనేవి జనరల్గా ఒక చిన్న గ్రంథులు లాంటివండి, గ్లాండ్స్ అండి. సో ఇవి దీని పనితీరు ఏంటి అంటే యాక్చువల్గా చూసుకున్నట్లయితే జనరల్గా ఇది చిన్నపిల్లల్లో దీని ఇవి అనేవి మనకి ఇమ్యూన్ పార్ట్ అనేది ఇమ్యూన్ సిస్టమ్ లో ఒక భాగమై ఉంటాయి అన్నమాట జనరల్గా. ఇవి ఏం చేస్తాయంటే జనరల్గా మన చిన్న చిన్నపిల్లలు కానీ మన శ్వాస నోటి ద్వారా కానీ ముక్కు ద్వారా కానీ తీసుకునేటప్పుడు దానిలో ఉండే జర్మ్స్ లైక్ వైరస్ కానీ బ్యాక్టీరియాలు కానీ దాన్ని ట్రాప్ చేసి దాంతో పోరాడి మనకి ఇన్ఫెక్షన్స్ బారి పడకుండా ఈ ఎడినాయిడ్స్ అనేవి ఉపయోగపడుతూ ఉంటాయి. జనరల్గా ఈ ఎడినాయిడ్స్ అనేవి ఏజ్ పెరిగే కొద్దీ మనకి పెద్దవాళ్ళు వచ్చేసరికి అవి పూర్తిగా వ్యానిష్ అయిపోతాయి జనరల్గా. ఈ చిన్నపిల్లల్లో అనేది ఈ ఇమ్యూన్ సిస్టమ్ దీంట్లో ఇవి ఈ ఎడినాయిడ్స్ రోల్ అనేది చాలా ముఖ్య పాత్ర అనేది ఉంటుంది. పెద్దవాళ్ళకి వచ్చేసరికి దీని పాత్ర ఈ ఇమ్యూన్ సిస్టంలో పెద్దగా ఏం లేనప్పటికీ చిన్నపిల్లలు అప్ టు టెన్ ఇయర్స్ వరకు దీని రోల్ అనేది మంచిగా ఉంటుంది, ఎయిట్ ఇయర్స్ వరకు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే దీన్ని జనరల్గా ఇవి జనరల్గా ఇవి పిన్ జనరల్గా చూసుకున్నట్లయితే ఇవి పిల్లల్లో లైక్ ఒక four to five years age నుంచి ఇది దీని ఈ ఎడినాయిడ్స్ అనేది సైజ్ అనేది పెరగడం మొదలవుతుందండి. సర్టెన్ సైజ్ అనేది అటైన్ అయిన తర్వాత మనకి సెవెన్ టు ఎయిట్ ఇయర్స్కి వచ్చేసరికి ఈ సైజ్ అనేది తగ్గడం స్టార్ట్ అవుతుంది. అడల్ట్హుడ్ ఒక సిక్స్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్కి వెళ్ళేసరికి ఏమవుతుందంటే ఈ ఎడినాయిడ్స్ అనేవి పూర్తిగా సో జనరల్గా ఇవి ఈ చిన్నపిల్లల్లో ఏమవుతుందంటే ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ వచ్చేసరికి ఈ ఎడినాయిడ్స్ అనేవి సర్ట్ ఒక ఏజ్ సైజ్ అనేది అటైన్ అనేది జరుగుతుంది అనమాట. ఈ సర్టెన్ సైజ్కి వెళ్ళి మళ్ళీ సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ వచ్చేసరికి ఈ సైజ్ అనేది తగ్గడం మొదలు పెడుతుంది. సో ఒక adulthood like fifteen sixteen years వచ్చి పూర్తిగా ఇవి మన ఎడినాయిడ్స్ అనేవి పూర్తిగా వ్యానిష్ అయిపోతాయి అనమాట జనరల్గా. సో వాటితో దాని ప్రభావం అనేది అంటే ఇమ్యూన్ దాని పాత్ర అనేది ఇమ్యూన్ సిస్టంలో పెద్దవాళ్ళ పెద్దగా ఉండదు కాబట్టి సో దీంతో పెద్దగా పనే ఉండదు. సో జనరల్గా ఈ ఎడినాయిడైటిస్ అనేది ఎప్పుడు ఎక్కువ ఏ కండిషన్స్లో ఎలాంటి దీంట్లో వస్తుందని చూసుకున్నట్లయితే జనరల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి ఎక్కువగా రికరెంట్ ఇయర్ ఇన్ఫెక్షన్స్ అంటే ఇయర్ ఇన్ఫెక్షన్స్ అనేవి మళ్ళీ మళ్ళీ రావటం, అలాగే అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ రావటం, నోస్ బ్లీడ్ రికరెంట్ కావటం, అలాగే ఎలర్జీస్ ఎక్కువగా ప్రోన్ అవటం, ఎలర్జీస్ ఎక్కువగా గురి కావటం, లైక్ వైరల్ కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఎక్కువగా గురి అవటం, ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కువ ఎడినాయిడైటిస్ ఎడినాయిడైటిస్ అనేది ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. అలాగే దీని సిమ్టమ్స్ చూసుకున్నట్లయితే జనరల్గా మనకి ఇయర్ హెవీనెస్ అని ఫుల్నెస్ అనేది ఈ ఎడినాయిడైటిస్లో కనిపించడం, అలాగే మౌత్ బ్రీతింగ్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. అలాగే నేజల్ కంజెషన్ అనేది చూస్తూ ఉంటాం. థ్రోట్ సోర్ థ్రోట్ అనేది ఉంటుంది. అలాగే స్నోరింగ్, గురక పెట్టడం, అలాగే స్లీప్ నిద్ర ట్రబుల్ అనేది, స్లీప్ ట్రబుల్ అనేది ఎక్కువగా ఉండటం, అలాగే స్లీప్ యాప్నియా అనేది జనరల్గా చూస్తూ ఉంటాం అన్నమాట దీంట్లో. సో జనరల్గా దీంతో పాటు మనకి ఇది చూసుకున్నట్లయితే మనం ఈ ఎడినాయిడైటిస్ని రూల్ అవుట్ చేయడానికి జనరల్గా మనం ఎక్స్రే పిఎన్ఎస్ కానీ, like lateral view of neck X-ray కానీ తీస్తూ ఉంటాం. వాటితో పాటు డయాగ్నోస్టిక్ క్రైటీరియాకి సిటీపీఎన్ఎస్ కానీ, ఎంఆర్ఐ పిఎన్ఎస్ కానీ, నేజల్ ఎండోస్కోపీ కానీ, అలాగే బ్యాక్టీరియల్ కల్చర్ టెస్ట్ కానీ, స్లీప్ స్టడీస్ కానీ, ఇవి మనకి ఈ ఎడినాయిడైటిస్ రూల్ అవుట్ చేయడానికి మనకి ఈ టెస్ట్ అనేవి చాలా ఉపయోగపడతాయి అనమాట. జనరల్గా ఈ ఎడినాయిడైటిస్ వచ్చినప్పుడు మనం అండర్లయింగ్ కాజ్ ఏదైతే ఉంటుందో, మనం ఇందాక చెప్పుకున్నట్టు రిఫరె రికరెంట్ ఇయర్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఈ లైక్ ఎలర్జీస్ కానీ, లేదంటే అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఇలాంటి అండర్లయింగ్ కాజెస్ ఏవైతే ఎక్కువగా ఉంటాయో వీటిని మనం ట్రీట్ చేసినట్లయితే మనకి ఈ ఎడినాయిడైటిస్ నుంచి నివా మనం లైక్ ఉపశమనం పొందవచ్చు, అలాగే నివారించవచ్చు కూడా. సో ఇలాంటి సమస్యలతో లైక్ ఎవరైతే బాధపడుతున్నట్లయితే మీ దగ్గరలో ఉన్న మెడికల్ హాస్పిటల్ సంప్రదించినట్లయితే మనం వ్యక్తి యొక్క పేషెంట్ యొక్క లైక్ స్వభావాన్ని బట్టి లైక్ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్తో మనం ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీ సమస్యకి హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారాన్ని లభించుతుంది. Thanks for watching.